నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత పరిభ్రమణలు, రకరకాల స్థానాలు మారటము, ఇదంతా చాలా సృష్టి విచిత్రము. అయితే ఈ ప్లా అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము, ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది. అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పై రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడము, ఒకటి స్థానంలోంచి ఇంకో స్థానంలోకి వెళ్ళడము, కొన్ని కొన్ని ఒకేసారి ఆ ఒకే స్థానంలో తిరుగుతూ ఉండడము, కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళా ముందుకు రావడము, అంటే వక్రగతి చెంది రిట్రోగేట్ అయ్యి మళ్ళా ముందుకు రావడము, ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల, వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి, మనుషులకి, దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి జనవరి ఇరవై ఒకటవ తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక, గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట. అంటే ఒకే లైన్లో కొన్ని గ్రహాలు కలుస్తూ ఉంటాయి, కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తూ ఉంటాయి. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో ఆరు గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగిందనమాట. అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము. అంటే గ్రహాల సంయోగం అన్నమాట. ఈ గ్లా ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు, గురుడు, సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు, శని కూడా ఒకే లైన్లోకి వస్తున్నారనమాట. అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉంటో ఉండబోతుంది, దీనితో పాటుగా దేశకాలమాన పరిస్థితులు, ఆర్థిక స్థితులు, వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి. అలాంటిది ఆరు గ్రహాలు ఒకేసారి సరళ రేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి. అది ముప్పై రోజుల పాటు అన్నమాట. అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరి పరిభ్రమణం చేస్తాయి, ఈ ఆరు గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఆ ఏ రాశుల వాళ్ళకి ఆ ఎలాంటి ప్రభావాలు వస్తాయి, ఎవరెవరికి కలిసి వస్తుంది, ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం, ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా. అయితే ముందుగా మేషరాశి వారిని కనుక తీసుకున్నట్టయితే, అయితే ఈ ఆరు గ్రహాలు మనకి ఒకే సరళ రేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా చూసుకుందాం. ఇప్పుడు ఈ జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు ముప్పై రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ ఆరు గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి. ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని, ఎలా ప్రభావితం అవుతారు, ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది, శుభ ఫలితాల, మిశ్రమ ఫలితాల, కొంతమందికి చెడు ఫలితాల అనే అంశాన్ని చూడబోతున్నాము. తదుపరి రాశి makara rasi. ఈ రాశి వారికి జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు చాలా విశేషంగా ఉంది. ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకే కాదు, రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా చాలా విశేషంగా ఉంది. మీరు పట్టిందల్లా బంగారమే, ఏ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే అన్నమాట. అయితే ఆ కష్టానికి తగిన ఫలితాన్ని మీరు తప్పనిసరిగా పొందుతారు శని భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల. రా సూర్యగ్రహం వల్ల ఆరోగ్యం ఉంటుంది, కుజగ్రహం వల్ల విశేషమైన ఫలితాలు, శుక్రగ్రహం వల్ల విడిపోయిన భార్యాభర్తలు కలవడము, అంటే కలతలు చెంది లేదా మాట పట్టింపుల వల్ల దూరమైన భార్యాభర్తలు కలవడము, కుటుంబ పరంగా ఆరోగ్యం ఉండడము, గతంలో బంధువులు దూరమైన వాళ్ళు దగ్గరై కలవడము, శుభకార్యాలు చేయడము, శుభకార్యాలకు సంబంధించినటువంటి డబ్బులు ఎలాగా అని మీరు బాధపడుతున్నప్పుడు సమయానికి మీకు ధనం వచ్చే అందుబాటులోకి రావడము, ఆకస్మిక ధనప్రాప్తి కలగడము, మీరు అప్పులు ఇచ్చి వాళ్ళు ఎగవేసి ఇంకా మీకు దరిదాపుల్లో కూడా లేని వాళ్ళు మీకు పిలిచి డబ్బులు ఇచ్చే అవకాశం కలగడము, ఇలా ఒకటి కాదు అన్నీ కూడా మీకు శుభ ఫలితాలే, శుభవార్తలే. వస్తువాహనాలు కొనుక్కుంటారు, బంగారం కొనుక్కుంటారు, ఆ ఇల్లు కొనుక్కునే అవకాశము, పెండింగ్లో గృహ నిర్మాణాలు కొంతమంది చేసి ఉంటారు కదా, అవి ఆగిపోయి ఇహ మా వల్ల కాదు అని చెప్పి సగంలో వదిలేసిన ఆ కట్టడాలు ఇప్పుడు తిరిగి ప్రారంభించడం చేస్తారు.
స్వగృహంలో గృహప్రవేశం చేస్తారు. ఇట్లాగా ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల అన్ని రకాలుగా మీకు విశేషమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ అత్యుత్సాహం వల్ల, అంటే అమ్మో నాకు అన్నీ మంచి జరిగిపోతున్నాయని ఓవర్ ఎక్సైట్మెంట్ వల్ల మీరు కొన్ని కొన్ని తప్పిదాలు చేసే అవకాశం ఉంది. అది ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, ఉద్యోగ రంగంలో కావచ్చు, విద్యార్థుల్లో కావచ్చు. విద్యార్థులు ఏంటి ఓవర్ కాన్ఫిడెన్స్, నాకు అన్నీ మంచి మార్కులే వచ్చేస్తున్నాయి, నేను అన్నింటిలోనూ సెలెక్ట్ అయిపోతున్నాను అని అనుకున్న వాళ్ళు ఎక్కడో దగ్గర చిన్న తప్పిదం చేసే అవకాశం ఉంది. కూల్గా నిశితంగా పరిశీలన చేసుకోండి. ఉద్యోగస్తులైతే విపరీతమైన కాన్ఫిడెన్స్తో నేను ఏది చేస్తే అదే కరెక్ట్ అన్నట్టుగా ఉంటే కనుక దెబ్బతినే అవకాశం ఉంది అని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా, అంటే ఈ ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే నష్టమని కాదు, అక్కడ మీరు ఇబ్బందుల్లో పడకుండా ఉండాలి అని చెప్పదగిన విషయము. అయితే ప్రతి పనిని బాధ్యతగా తీసుకోండి. ఇది మీకు అప్పచెప్పిన పని, ఇది నేను చెయ్యాలి అనే బాధ్యతగా తీసుకోండి. కానీ నేనే చెయ్యగలను అనే అహంకారంతో చేసినట్టయితే దెబ్బతినే అవకాశం ఉంది. కూల్గా ఉండండి. తర్వాత మకర రాశికి చెందిన ఉద్యోగస్తులకు వేతనాలు పెరిగే అవకాశం ఉంది. అంటే మీ ప్యాకేజ్ హై ఎండ్ ప్యాకేజ్, మీరు ఊహించని ప్యాకేజు పొందే అవకాశము. చిన్న చిన్న పదవుల్లో అంటే చిన్న క్లర్క్ గానో లేదా చిన్న ఎంప్లాయీగా ఉన్న వాళ్ళు హై ఎండ్ ప పదవులకి మేనేజర్లు, డీజీఎంలు ఇలాగ అయ్యే అవకాశము కనబడుతోంది శని భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల. అయితే కొంత కొంతమందికి మీ యొక్క ఆఫీసుల్లో అప్రమత్తతగా ఉండండి. మీ యజమానులు మిమ్మల్ని నమ్మినట్టుగా యాక్ట్ చేస్తారు. అప్పుడు మీరేమనుకుంటారు, ఆ నన్ను మా యజమాని నమ్మాడు, మా బాస్ నన్ను నమ్మాడు అని మీరు ఏదైనా తప్పిదం చేసే అవకాశము, వారికి దొరికిపోయే అవకాశము కనపడుతోంది. చాలా జాగ్రత్తగా, అంటే వాళ్ళు మిమ్మల్ని నమ్మినట్టు ఉంటారే తప్ప మిమ్మల్ని అయితే మాత్రం నమ్మే అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు టెస్ట్ చేస్తారు. మీకు అంత ప్యాకేజీలు ఇస్తూ మిమ్మల్ని ఎందుకు అలా రిలాక్స్గా వదులుతారు కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా ట్రాన్స్పరెన్సీగా మీరు మీ యొక్క ఉద్యోగాన్ని నిర్వహించుకోవాలి. సీసీ కెమెరాలు ఎలాగుంటాయో కొన్ని కొన్ని రహస్య స్పైలు కూడా ఉంటారు కదా వాళ్ళకి. వాళ్ళు కూడా మీ దగ్గర మీ మాట మాట్లాడి పక్క మీ యజమానులకి మీ మీద వేరే రకంగా చెబితే, కాబట్టి మాటను జాగ్రత్తగా పెట్టుకోండి. మీరు చేసే పనిలో ఏ ఉద్యోగస్తులైనా సరే, IT రంగం కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎక్కడ పని చేసినా సరే ఆ ఉద్యోగి జాగ్రత్తలు తీసుకోండి. ఓవర్ ఎక్సైట్మెంట్ అవ్వకండి. నన్నే నమ్మేశారు అని మీరు ఏ వికృత చేష్టలు చేసినా కానీ అది మీ తలకి చుట్టుకునే అవకాశం ఉంది. జాగ్రత్తలు పడమని మనకి వేద పండితులు చెప్తున్నారు. అయితే దీనితో పాటుగా అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీరు పొందుతారు. ఎందుకు అంటే మీరు చాలా జాగ్రత్తగా పనిచేస్తారు కదా, దాని నిమిత్తంగా మీ యొక్క అధికారులు మిమ్మల్ని మెచ్చుకోవడంతో పాటు మిమ్మల్ని హై రేంజ్కి తీసుకువెళ్ళడము, మరికొంతమందిని విదేశాలకు పంపించే అవకాశం కూడా కనబడుతోంది. మీరు బాధ్యతగా చేయడం వల్ల మీ పేరుని విదేశాలకు రిఫర్ చేస్తారనమాట. చేసి మీరు ఊహించని స్థానాల్లో మిమ్మల్ని నిలబెడతారు. దీనితో పాటుగా ఇంకా బెనిఫిట్స్ ఏంటుంటాయి అంటే, ఉద్యోగం మారాలి, నాకు ఈ ఉద్యోగం చిరాగ్గా ఉంది, ఇంకా ఎన్నాళ్ళు ఇది చేస్తాను అని ఏదైనా కొత్త ఉద్యోగం కోసం కానీ కొత్త ప్లేస్కి కానీ వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి ఇది రైట్ టైం. మీరు తప్పనిసరిగా ఆ నిర్ణయం తీసేసుకోండి. ఫిబ్రవరి ఇరవై ఒకటి లోపే సుమా, ఆ తర్వాత తీసుకుంటే బెడిచికొడుతుంది. కాబట్టి ఈ ఇరవై జనవరి ఇరవై ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటి లోపు మాత్రమే మారాలి అని అనుకున్న వాళ్ళు గబగబా మారండి. లేదు అంటే కనుక ఆ ప్రయత్నాన్ని విరమించుకోండి. దీనితో పాటుగా వ్యాపారస్తులు వ్యాపార విస్తరణ చేయాలన్నా, ఏజెన్సీలు పెట్టాలన్నా, లేదా విదేశాల్లో మా యొక్క కంపెనీ పెట్టాలనుకున్నా, లేదా ఇక్కడే ఏదైనా స్టేట్స్లో ప్రారంభించాలన్నా, మీరు ఏది అనుకున్నా తక్షణమే చేసేయండి. ఈ నెల రోజులు మీకు చాలా అనుకూలంగా ఉంది. శని భగవానుడు మీకు మంచి వరాల జల్లును కురిపిస్తున్నాడు. కాబట్టి దాన్ని అందుకునే ప్రయత్నం చేయండి, నెగ్లెక్ట్ చేయకండి. దీనితో పాటుగా కొత్త పెట్టుబడులు పెట్టాలన్నా లేదా కొత్తగా ఏది ప్రారంభించాలన్నా వ్యాపారస్తులు కొంతమంది ఉంటారు, నాకు ఉద్యోగం వద్దు, నాకు వ్యాపారమే బెస్ట్ అనుకుని అలాగా మీ యొక్క క్యాడర్ మారాలన్నా కూడా, ఉద్యోగంలోంచి వ్యాపారంలోకి మారాలన్నా కూడా this is the right time. కాబట్టి ఆ ప్రయత్నం చేసుకోండి. కొత్త వెంచర్లు, ఇప్పుడు రియల్ ఎస్టేట్ దగ్గరకు వచ్చినట్టయితే వాళ్ళు భూములు కొనేసి వెంచర్లు వేయడం ఆపేస్తారు. ఎలా వెయ్యాలి, దీనికి ధర ఎంత పెట్టాలి అనే యోచనతోని వాళ్ళు కాలయాపన చేసేస్తారు. మీరు అలా చేయకండి. వెంటనే మీరు వెంచర్లు ప్రారంభించండి. సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండే వెం ధరను మాత్రమే మీరు పెట్టినట్టయితే సామాన్య ప్రజలు కూడా కొనుక్కునే అవకాశం ఉంటుంది. మీరు కోట్లలో పెడితే కోట్లలో కొనేది ఒకళ్ళో ఇద్దరు, అదే వేలల్లో పెట్టారనుకోండి వేల మంది కొంటారు, లక్షల మంది కొంటారు. కాబట్టి ఆ చిన్న లాజిక్ని మీరు మిస్ అవ్వకండి. మీరు ఎట్ ఏ టైం లా కోటీశ్వరులం అయిపోదామని ఒక్కొక్క సైట్కి కొన్ని లక్షలు కానీ రేటు నిర్ణయించినట్టయితే ఒకళ్ళో ఇద్దరో కొంటారు, మిగతావన్నీ అలాగే ఉండిపోతాయి. కాబట్టి అటువంటి అంటే ఏమంటారంటే అత్యాస పనులు చేయకుండా అందరికీ అందాలి, మీకు అన్నీ చెల్లాలి. కాబట్టి సామాన్య మానవుడికి అందుబాటులో ఉండే ధరను మాత్రమే పెట్టినట్టయితే మీ సంస్థకి పేరు ప్రఖ్యాతలు రావడంతో పాటు మీకు అన్ని వెంచర్లు అమ్ముడైపోయాయి, కొత్త వెంచర్ స్టార్ట్ చేశారు అనే ఘనకీర్తిని మీరు పొందే అవకాశం కనబడుతోంది. అలా కాకుండా అత్యాశకు పోయి ఆ కంపెనీలో ఒకటి రెండు మాత్రమే అమ్ముడుపోతాయి, మిగతావన్నీ అలాగే ఉండిపోతాయి అని విష ప్రచారం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అత్యాశకు పోవద్దు. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే వ్యాపారులు, మార్కెటింగ్ రంగం వారు కూడా మీరు టార్గెట్స్ నిర్ణయించుకోండి. అది కూడా ఓవర్ ఎక్సైట్మెంట్లో ఎక్కువ ఎక్కువ టార్గెట్స్ పెట్టేసుకోకుండా మీరు ఎంత చెయ్యగలరో అంత మాత్రమే నిర్ణయం చేసుకోండి. అయితే ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కరికి, రాజకీయ నాయకులకి బాగుంది, IT రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంది, అందరికీ చాలా చక్కగా ఉంది. కాబట్టి మీ మీ స్థాయికి తగ్గట్టు ప్రణాళికలు వేసుకోండి. దానికి తగిన యోచనలు చేసుకున్నట్టయితే కనుక చాలా విశేషంగా మీకు ఉండబోతోంది. గృహయోగం ఉంది, వస్తు వాహనాలు కొనుక్కుంటారు, అన్ని శుభ ఫలితాలే ఉన్నాయి. కాబట్టి ఏం చెయ్యాలి? వివాహం కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు, సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకు కూడా ఈ ముప్పై రోజులు చాలా చక్కని అనువైన సమయము. ఆ దిశగా ప్రయత్నం చేయండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము తప్పనిసరిగా శని భగవానుడు మీకు అధిపతి కాబట్టి మీరు తప్పనిసరిగా శని భగవానుడి ప్రీతి కోసము మంచి మంచి పనులు చేయండి. శని భగవానుడి మంత్రం మీకు ఒకటి చెప్తాను, రెండు చెప్తాను. ఒకటి మూల మంత్రము, ఒకటి మామూలు మంత్రము. ఈ రెండిట్లో మీకు ఏది చెయ్యగలరో అది చేసుకోండి. చెయ్యగలిగిన వారు కూడా శక్తి లేదు అని చిన్న మంత్రాన్ని ఎంచుకోకండి. మూల మంత్రము ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః. ఇది స్వామివారికి చాలా ఇష్టమైన మంత్రం. రెండో మంత్రము ఓం శం శనేశ్వరాయ నమః. ఇది అంటే నోరు పలకని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, చదవడం తెలియని వాళ్ళకి ఈ చిన్ని మంత్రము. పెద్దది మీరు అందరూ చదువుకునే మంత్రం అన్నమాట. వీటితో పాటుగా మీరు శని భగవానుడికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాన్ని పొందొచ్చు. కానీ ప్రతి శనివారము తప్పనిసరిగా నలుపు వర్ణం కానీ నీలివర్ణం కానీ వస్త్రాలు ధరించి చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన గోచార ఫల ఫలితాలు, పరిహారాలు కూడా. నమస్తే.